అమ్మ నాన్న ఏం చేస్తారు?
మా మదర్ కోర్టులో జాబ్ చేస్తారు సార్. ఫాదర్ లే, ఫాదర్ ఎక్స్పైర్ ఎక్స్పైర్ అయితే ఇప్పుడు ఏం ఏం జరుగుతుంది తెలంగాణలో అంటే, నాలా నేను ఒక్కదాన్ని కాదు సార్, నేను మ్యారీడ్ ఆ అమ్మాయిని పోయి ప్రైవేట్ ఉద్యోగాలు వేరే వేరే స్టేట్లలో పోయి పడిపోయి చేయలేను.
ఎక్స్పైర్. చేయలేదు.
నేను నేను నాకు సెల్ఫ్గా ఎంపవర్మెంట్ కావాలంటే నేను ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ఉద్యోగాలకే చదువుకొని నేను సాధించుకోవాలి ఏదైనా. ఇప్పుడు రెండు వేల పది నుండి చదువుతున్నాం సార్ మేము. చదివి నోటిఫికేషన్లు పడతాయి పడతాయి అని ఎదురు చూసి, తెలంగాణ వస్తే ఉద్యోగాలు వస్తాయి అనుకుని తెలంగాణ రావాలని పోరాటాలు చేసి, ఆ తెలంగాణ వచ్చినాక ఇప్పుడు ఇంకా ఇదే ఇదే పోరాటం, ఇదే ఇంకా చదువుడు చదువుడు, ఇప్పుడు జాబ్ల కోసం పోరాటం, నిరుద్యోగులు బయట.
ఈ పరిస్థితి జాబ్ల కోసం పోరాటం.
ఇప్పుడు సార్ నేను మెరిట్లో ఉన్నా, నేను ఎంత కష్టపడితే మెరిట్లో ఉండాలి.
అవునవును.
అప్లికేషన్లు ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షల అప్లికేషన్లల్లా చదువుకొని ఇంత ఈ కాడికి వస్తే ఈ ఈ సిచ్యువేషన్ వచ్చేసరికి ఏమంటాడు, ఒకరికి రెండు మూడు జాబులు ఇస్తా, మళ్ళీ బ్యాక్లాగ్ వేసుకుంటా, మళ్ళీ నోటిఫికేషన్లు వేసుకుంటా అంటే అది ఎంతవరకు న్యాయం? అది మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తే నేను అప్లికేషన్ ఫీ సార్, అప్లికేషన్ ఫీజులు ఒక్కొక్క దానికి అప్లికేషన్ ఫీజులు కడిగిపోతే అక్కడ పైసలు సిక్స్టీన్ హండ్రెడ్ వెయ్యి రూపాయలు అన్ని అప్లికేషన్ ఫీజులు కట్టి
బాధ అనిపిస్తుందా చాలా? ఇప్పుడు ఆ గత ప్రభుత్వము ఏదో నాలుగు వందలు ఐదు వందలు ఉంటే ఇప్పుడు వెయ్యి అయిందట కదా.
వెయ్యి అయింది. మళ్ళీ దారి ఖర్చులను మళ్ళీ ఇంకో నోటిఫికేషన్ వేస్తే మేము మళ్ళీ చదవనికి స్టడీ హాల్ పోవాలి, పిల్లల్ని వదిలేయాలి, ఇవన్నీ ఉంటాయి సార్.
వెయ్యి అయింది.
హాస్టల్లో ఉండి చదువుకోవాలి. ఈ కాంపిటీషన్లో ఉత్త ఉత్త నామవాస్తుకు చదివితే ఉద్యోగాలు వచ్చే పరిస్థితులు కావు.
అవును
ఎంత కష్టపడితే ఉద్యోగాలు ఈ మేము ఈ మెరిట్లో ఉండడానికి కష్టపడితే ఎంత కష్టపడితే వస్తుంది అనేది సీఎం సార్ కన్నా అర్థం కావాలి.
అవును. ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఇదంతా ఓకే. ఇప్పుడు మీ ప్రధానమైన డిమాండ్ ఏంది మరి? ఒక టూ డేస్ అంటున్నారు, మరి ఏం చేయబోతున్నారు?
టూ డేస్ కదా సార్, మాకు వెబ్ మాకు వెబ్ నోట్ ఇచ్చే వరకు మేము ఈ నుంచి కదలం.
ఎన్నే ఉంటారు,
ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, ఎన్ని రోజులైనా ఇన్నే ఉంటాం. మేము ఇక్కడ నుంచి కదిలేది లేదు.
కదలరు. చెప్పమ్మా, మీరు మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము పెద్దపల్లి డిస్ట్రిక్ట్ నుండి వచ్చాం సార్.
మాకు డౌన్ మెరిట్ లిస్ట్ చేయాలి.
పెద్దపల్లి.
పెద్దపల్లి గోదావరి ఖని.
ఏం ఓకే, మీ వివేకేనా?
ఇంకా
గడ్డం వంశీ వివేక్ వాళ్ళేనా?
ఎస్, వాళ్ళే వాళ్ళే ఉన్నారు.
అధికారంలో ఉన్నారు కదా, ప్రజాపాలన తీసుకొచ్చారు, మహిళలకు ఫ్రీ బస్సులు, చాలా బాగున్నాయా?
అవును ఉన్నారు అసలు. అవును ఇక ఫ్రీ బస్సుల గురించి మేమేం కామెంట్ చేయదలుచుకోలేదు సార్.
అంటే అంటే మీరు మీరే కదా, అంటే మీకు ఉద్యోగాలు లేకుండా ఇట్లా రోడ్ల మీద తిరిగిండ్రు కదా, మరి ఫ్రీ బస్సుల వల్ల ఈ ఉద్యమాలు మంచిగా ఉన్నాయా అంటున్నా.
మాకు కావాల్సింది అవును, దానికి దీనికి ఏం సంబంధం లేదు సార్.
తెలంగాణ పాటలు మారుస్తాడా?
కాకపోతే మాకు మాత్రం నేను school librarian sir, one is to టూలో ఉన్నాను. అందులో చాలా వరకు పోస్టులు కూడాను విత్ హెల్డ్ పెట్టారు సార్. థర్టీ పోస్టులు విత్ హెల్డ్ అని పెట్టారు. మిగతా ఎయిటీన్ పోస్టులు అసలు ఫిల్లే చేయలేదు. ఆ పోస్టులు ఏం చేశారో కూడా తెలియదు.
చేయలేదు, తెలియదు.
ఇవి థర్టీ ఉన్నాయి, అవి ఎయిటీన్, అంటే ఫార్టీ ఎయిట్ ఇక్కడే ఆపేశారు.
ఓకే.
దాంతో మళ్ళీ అందులో కూడా డిఎల్ ఉంది, జేఎల్ ఉంది, స్కూల్ లైబ్రరీ ఉన్నాయి సార్. ఇది కూడా నువ్వు డౌన్ మెరిట్ లిస్ట్ పెట్టి డిసెండింగ్ ఆర్డర్లో కనుక ఫిల్ చేసేది ఉంటే మాకు స్కూల్ లైబ్రరీయన్ పోస్టులు చాలా మిగులుతాయి. దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ పోస్టులు మిగులుతాయి. వన్ ఫిఫ్టీ పోస్టులు మేము వన్ is టూలో ఉన్న వాళ్ళం అందరం కూడా ఫిల్ అయిపోతాం. మాకు ఉద్యోగం వస్తుంది కదా సార్. మేము ఉద్యోగం కోసం పది సంవత్సరాల నుండి హాస్టల్లో ఉండి కోచింగ్లకు వేల వేల ఫీజులు కట్టుకుంటూ కుటుంబానికి దూరంగా ఉండి చదువుకొని వన్ is two దాకా వచ్చాం సార్. వన్ is two దాకా వచ్చి జాబ్ మిస్ అయితే మా బాధ నాలుగు నెలల నుండి తిండి లేదు, నిద్ర లేకుండా గడుపుతున్నాం.
ఎందుకు జాబ్ కోసం ఈ ప్రభుత్వం అయినా ఇస్తుంది అనేసి ఆశగా ఎదురు చూస్తున్నాం.
లేదమ్మా, దీనిలో ఫ్రాడ్ జరిగింది. టెన్ పర్సెంట్ ఉద్యోగాలు ఫ్రాడ్ జరిగినాయి.
ఉమ్.
వాళ్ళు జిఆర్ఎల్ ఇవ్వకపోవడానికి గల కారణం ఏంటంటే కనీసం మార్కులు మనం ఆరో తరగతి పిల్లగాని ఫ్రాడ్ అంటే ఏముందా నాకు అర్థం కాదు.
అంటే ఫ్రాడ్ అంటే ఏ విధంగా ఫ్రాడ్ జరిగిందా? ఆ, ఆ, ఆ.
వాళ్ళు మార్కులు ఎట్లా ఇస్తలేరు మరి చెప్పండి. మార్కులు కమ్యూనిటీ
అంటే మీరు ఒక ఫ్రాడ్ అన్నారు, అంటే అమ్ముకున్నారా మరి ఇంకేం చేసారు?
మరి ఇంకేమైనా కావచ్చు. ఎందుకంటే మార్కులు ఇచ్చేంత వ్యవస్థ లేదా మనకు? మార్కులు ఇచ్చి కేటగిరీ మార్కులు ఇవ్వలేదు సార్.
అంటే మీకు మార్కులు కూడా ఇలా డైరెక్ట్ నేమ్స్ ఇచ్చారా? ఆ, ఇంత దౌర్భాగ్యమా?
మార్కులు ఇవ్వకపోతే ఎంత గోప్యత. మళ్ళీ ఇంకొకటి, ఇది పెద్ద నోటిఫికేషన్.
ఆ,
ఎప్పుడైనా దేశంలో అయినా ప్రపంచంలో అయినా ఏ ఎంత అన్డెవలప్డ్ కంట్రీస్లో అయినా ఎక్కువ పోస్టులు ఉండేది టీచర్ పోస్టులు మాత్రమే.
అవునవును అవునవును. మళ్ళీ మీరు గ్రాడ్యుయేట్లకి వాళ్ళకి
వాటి మీద లోయర్ మిడిల్ క్లాస్ తెలివైన వాళ్ళ పిల్లలు సిన్సియర్లు దీన్ని నమ్ముకొని ఉంటారు.
ఉమ్,
ఒకసారి కాకుండా ఒకసారి వస్తుందనే నమ్మకంతో ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఆ వ్యవస్థను ఎప్పుడైతే congress అంటే అనద్దు కానీ రెండు వేల నాలుగు నుంచి ఆ వ్యవస్థ కూలిపోయింది.
ఆ.
ఎప్పుడో ఒకసారి పెట్టడం నాలుగేళ్ళకు ఒకసారి.
ఏది రాజశేఖర రెడ్డి congress వచ్చినాక?
ఎస్ టూ థౌజండ్ సిక్స్లో competition one is to seventy eight S G T competition.
ఆ, ఆ,
అదే స్కూల్ అసిస్టెంట్ చూసుకుంటే one is to seventeen competition.
ఉమ్,
అంటే అప్పటికే అందరూ ఎస్జిటి అనేది ప్రిపేర్ అవ్వడం అనేది ఒకటి ఉండే మూసధోరణిలో.
ఉమ్,
అంటే అప్పటి నుంచి ఆ తర్వాత మళ్ళీ గ్యాప్ ఇచ్చారు రెండేళ్ళు మూడేళ్ళు.
ఉమ్, ఉమ్,
అప్పటికి అవుట్పుట్ ఫుల్ వచ్చేసింది. అంటే సివిల్స్కు లేని కాంపిటీషన్ మన ఆంధ్రప్రదేశ్లో అప్పుడుండే, ఇప్పుడు తెలంగాణలో కూడా టీచర్ పోస్టులకు ఉంది.
ఉమ్, ఉంది.
ఎందుకంటే సివిల్స్ కొట్టచ్చు నాకు తెలుసు అయితే ఏం లేదు, గదే పది బుక్లను గట్టిగా చదివితే అయిపోతుంది ఎప్పటికీ.
ఆ, అవును.
ఇది ఏం చదవన్నావు తెలియదు, ఎప్పుడు చదవన్నావు తెలియదు.
ఆ, ఆ,
అది నోటిఫికేషన్ వచ్చినప్పుడు మనం రెడీ ఉన్నప్పుడు ఆ నోటిఫికేషన్ రావు.
ఉమ్,
వాళ్ళు ఎలక్షన్ స్టంట్గా చేసుకునేటువంటి డ్రామాకు ఎంత పెద్ద ఎంత పెద్ద దెబ్బ తగిలిందో మొన్న మన అందరం సాక్ష్యం.
ఆ,
మళ్ళా ఈ ఎంపీ ఓట్లలో ఏమైంది, మేము అనుకున్నది అయింది.
ఆ,
మేము ఇక్కడ ఉన్న వాళ్ళు అందరం ఏమనుకుంటున్నామో అవో గదే అయింది గంతే.
ఆ, ఆ. ఇప్పుడు ఇప్పుడు మీరు అ- అసలు సీఎం ఇంటి దాకా రావాల్సిన పరిస్థితులు ఏమొచ్చినాయి మీకు?
గట్నే అవుతుంది ఏదైనా పరిస్థితి.
ఒకటి. ఆ,
ఒక చిన్న అంశాన్ని గింత పెద్ద చేయడం అంటే ఎంత సిగ్గుచేటు.
ఉమ్, ఆ,
సింపుల్ ఏముంది, పైనుంచి నింపుకుంటే అత్త అయిపోతుంది అంతే, ఏమి లేదు దానిలో.
ఆ,
దానికి ఒక చిన్న ముడి పెట్టి ఆ ముడి అత్తలేదు, ఇగిగ్గుతలేదు, అగిగ్గుతలేదు అని అంటే ఎట్నో ఇప్పించుకున్నాం మేము పైసలు పెట్టుకొని.
ఆ.
మళ్ళీ ఎంత పైసలు లేకుండా అని మనిషికి పదివేలు పెట్టుకొని మళ్ళీ లాయర్ను ఆ కోట్ల మనిషికి ఒక పదివేలు పెట్టుకొని మేము లాయర్ను మాట్లాడుకొని, హైకోర్టు లాయర్ను మాట్లాడుకోవడం అంటే అంత ఆషామాషి విషయం కాదు.
ఏది కోర్టులో కేసు వేయడానికి? ఆ, ఆ, అవును.
మాట్లాడుకొని అది ఎట్నో మొత్తానికి మంచి లాయర్ అయ్యేపట్టిగా మంచి తీర్పులు వచ్చినాయి అక్కడ.
ఉమ్, ఉమ్.
మా న్యాయం ఉంది కాబట్టి తీర్పు.
ఆయన మరి కోర్టు ఆర్డర్లు కూడా పట్టించుకోవట్లే?
ఆ కోర్టు ఆర్డర్ను కూడా పట్టించుకోవడం లేదు.
ఆ,
మొన్న మైనార్టీ వాళ్ళు ఏం చేశారంటే మెల్లగా స్టార్ట్ చేద్దామని చూసిరు, వీళ్ళు ఇంకా నిద్రపోతారు పిల్లగాళ్ళు అని చెప్పేసి.
ఆ,
మేము ఎట్లా నిద్రపోతాం, ఒక్కొక్కరికి నలభై ఏళ్ళు వచ్చినాయి ఇప్పుడు.
ఆ, ఆ, ఆ.
ఇప్పుడు వచ్చిన సరే అభ్యర్థులను చూడండి, ఎవరైనా కానీ దాదాపు seventy eighty percent thirty five ప్లస్లో ఉన్నారు.
ఉమ్, అవును.
ఎస్, ఇది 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 అందరూ మేము ఎన్నో ఎన్నో రకాల కష్టం.
పిల్లలు పిల్లలు ఉన్నారు, వాళ్ళ చదువుకోవాలంటే
అంటే నేను ఇదే ప్రిపేర్ కాలేదు. మేము ఆ టైంలో గ్రూప్ టూ అనే మూసలో ఇది ఒకసారి ప్రిపేర్ అయ్యే వరకు అంతకుముందు ఉన్నటువంటి ప్రీవియస్ నాలెడ్జ్తో ఇది కూడా వచ్చింది. ఇది వచ్చి మేము ఏదో సెకండ్ లిస్ట్ అని అనడం కాదు దీని పద్ధతి. నువ్వు నింపుకుంటా ఈ పాటికి అందరం పోతాం. అంటే ఒకరు ఇద్దరు మిగిలినా కానీ ఇంకా కూడా మిగులు పోస్టులు. ఒక అసొంటి చిన్న తప్పిదాన్ని వీళ్ళు సింపుల్ సాల్వ్ చేస్తే అయిపోయేది.
అంటే నేను అనేది ఏంటంటే మీకు prajavani ఉంది ఈరోజు మంగళవారమే, మీరు అక్కడ పోకపోయారు, అక్కడ మీకు ప్రజల దరఖాస్తులు ఉన్నాయి, మంత్రులు వస్తున్నారట, అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు, ఎమ్మెల్యేలు వస్తున్నారంట, మరి ఆడికి పోకపోయారు.
ఆ ప్ర ఆ విషయం కూడా చెప్తా. ఆ ప్ర ఆ ప్రజావానికి మా వాళ్ళు ఎక్కడి నుంచి ఆదిలాబాద్ నుంచి వెళ్ళి, ఆసిఫాబాద్ నుంచి వెళ్ళి, మంచిర్యాల నుంచి వెళ్ళి, నెక్స్ట్ నిర్మల్ నుంచి వెళ్ళి, ఇటు కొడపోతే నాగర్ కర్నూలు నుంచి వెళ్ళి వచ్చినప్పుడు మమ్మల్ని గెంటేసిరు తెలుసా. రిజల్ట్ రానప్పుడు పోయినప్పుడు మాకు కనీసం రిజల్ట్ ఇయ్యరని అన్నప్పుడు ప్రజావాణి.
అవునా? ఆహా, ఏ ప్రజావాణిలోనా?
సరే మేము ఇప్పుడు పోతాం, ఇప్పటికైనా ఓపెన్ ఛాలెంజ్ చెప్తా, ఇప్పుడు పోతే కూడా గురుకులం అంటే పక్కకు పెట్టకపోతే అడగండి మమ్మల్ని. మాకు తెలుసు.
ఎందుకంత మీ పైన ఎందుకంత వివక్షత?
ఎందుకంటే ఎందుకంటే ఏం మిగిలించుకుంటారో నాకు అర్థం కాదు. కానీ ఏం మిగిలించుకొని ఏం చేస్తారు మళ్ళా మళ్ళా
అరే నిరుద్యోగుల పట్ల నిరుద్యోగ ప్రభుత్వం రెండు లక్షల జాబ్లు ఇచ్చిందంట, ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ ప్రకటించిందంట.
రెండు లక్షలు కాదు, రెండు లక్షలు కాదు సార్, ఇప్పుడు రెండు నెలల లోపే మా ద్వారా ఒక స్పష్టమైన తీర్పు అనేది స్టార్ట్ అవుతుంది మళ్ళీ. అరే మేమే అనుకుంటాను ఇంత మంచిగా ఇచ్చినాం మేము అధికారాన్ని, అటో ఇటో కష్టపడి మేము లైబ్రరీలో మేము ఎంత చదివినామో అన్ని రకాలుగా ఓట్లు ఎట్లా ఫ్లూ ఇన్ఫ్లుయెన్స్ చేస్తామని మాకు మేము డిబేట్ అవుతాం.
ఆహా,
మనం ఒక్కలము ఒక వెయ్యి ఓట్లు ఇన్ఫ్లుయెన్స్ చేయాలి అనేది మా లైబ్రరీలో ఉన్న యాభై మంది మేము కంకణం కట్టుకున్నాం. మా పరకాలు గెలిపించినాం కదా, మా బాగానే ఉంది, పర్వాలే.
బాగుందా మరి congress ప్రభుత్వం? బా బాగుందా?
కానీ మళ్ళీ తప్పు చేస్తారు కాబట్టి చేయకుండా దీన్ని సింపుల్గా సాల్వ్ చేయొచ్చు, ఏం లేదు. మళ్ళీ పైనుంచి వెళ్ళి పెట్టండి లెక్క, కానీ రెవ్వలు ముందర వాళ్ళకి ఇయ్యర్రి అంటే అయిపోతుంది. కానీ ఇప్పుడు నలుగురు వేయరు మా రిప్రజెంటేటివ్స్ లోపల, మేబీ ఆ టైం ఇస్తే తెలుస్తారు.
కలుస్తా అంటుండా సీఎం? మీరు ఏం డిమాండ్ చేస్తారు?
ఏంటి
ఏం డిమాండ్ చేస్తారు సీఎంని?
ఏం డిమాండ్ ఏముంది? డిసెండింగ్ ఆర్డర్ పైనుంచి వెళ్ళి కిందికి వస్తారు కదా ఏ జాబ్ అయినా. ఒకటే నోటిఫికేషను ఒకటే. ఇప్పుడు ఎంసెట్ ర్యాంక్ ఆగా ఒక జేఈ ర్యాంక్ ఉందనుకో సపోజ్, దానిలో మెరిట్ ఫస్ట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చి మంచి కాలేజ్ తీసుకుంటాడు, మంచి కోర్సు తీసుకుంటాడు కదా, అంతే ఇది కూడా మరి అంతే కదా.
అంతేనా?
ఇప్పుడు నువ్వు నువ్వు డిగ్రీ లెక్చరర్ తప్ప నువ్వు హెచ్జిటి తీసుకుంటావా చిన్నపిల్లలకి చెప్పేది?
మొత్తానికి మీరు తీసుకో.
మరి వానికి ఏం చే అక్కడే ఆయనకు ఇప్పుడు సారీ ఎనీహౌ అక్కడ ఆ డిఎల్ తీసుకున్న ఆయనే మా ఫ్రెండ్సే చెప్తా పట్టు, మా జోన్లో ఫస్ట్ వచ్చిన మా అబ్బాయి అంటే నేను, ఎందుకంటే నాకన్నా ఏడేళ్ళు ఆయనకు డిఎల్ వచ్చింది, జేఎల్ వచ్చింది, టీజీటీ వచ్చింది.
ఓకే ఓకే, చెప్పండి చెప్పండి, లాగే అవుతుందా?
ఏ టీజీటీకి రాక అని నేను అన్నా, ఏ లేదన్నా ఐదారు సార్లు ఫోన్ చేసిరు నాకు రమ్మని, వట్టిగా రమ్మన్నారు అంతే. వచ్చి దబ్బని ఇంటి పక్కకు అత్తే తీసుకుంటూ అట అట్ట చెప్పారు. గా బుదరకింపులు ఎందుకండి వీళ్ళే బుదరకింపు రావు.
ఓ వీళ్ళే బుదరగింపిస్తారా?
గక్కడ వచ్చింది మాకు,
ప్రభుత్వం కూడా అంత అవసరం ఏముంది?
ఫోన్లు చేసి.
గక్కడ వచ్చింది మాకు బాగా మంది కోపం.
అంటే మూడు జాబులు చేస్తారు అనుకుంటారా ఏంది ప్రభుత్వం ఇట్లా?
మరి అక్కడ ఎన్ని మిగిలిస్తారు?
ఇది ఇట్లా అనుకుంటారా ఏంది?
ఇదే అండి ఇదే.
ఓకే అన్న.